Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to B V G updates YouTube channel. ఇక రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పంపిణీ మనకి రెండు వేల పదహారు రూపాయలని నాలుగు వేల పదహారు రూపాయల కిందికి, నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్న వారికి ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు, గీత కార్మికులు, చేనేత కార్మికులకు అందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు పంపిణీ చేయబోతున్నారు. మనకి అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఈ కొత్త పెన్షన్లు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక అధికారంలోకి వచ్చినాక ఇప్పటి వరకు ఆ కొత్త పెన్షన్లు పంపిణీ చేయలేదు. మనకి పాత పెన్షన్లతోనే నెల నెల ఈ పెన్షన్లు అయితే జమ చేస్తున్నారు. మనకి ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో మొదటిగా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారు, మనకి మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయిలో అప్డేట్ అనేది అందించడానికి మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా ఒక గుడ్ న్యూస్తో సహా మనకి ఇంకో బ్యాడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. చాలామంది పెన్షన్ డబ్బులు, పెన్షన్ ఖాతాలు ముప్పులో ఉన్నట్లయితే తెలుసుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది కట్ చేయడం అయితే జరుగుతుంది, అంటే పూర్తిగా నిషేధం ఇచ్చడం అయితే జరుగుతుందంట. ఎందుకంటే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అటు ఆసరా పెన్షన్ తీసుకుంటున్నా కూడా మనకి ఇటు మనకి వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నప్పటికీ కూడా మనకి ఏదైతే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు కూడా తీసుకుంటున్నారంట. అటు రెండు పెన్షన్లు తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ గుర్తించి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారి నుంచి ఒక పెన్షన్లు అనేది కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాంటి వారందరూ ఖచ్చితంగా జాగ్రత్త అయితే ఉండాలి. అదేవిధంగా బోగస్ సర్టిఫికేట్ చూపిస్తూ మనకి ఏదైతే మనకి చాలామంది సర్టిఫికేట్లు అనేది వేరే చూపిస్తూ మనకి రెండు పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. అర్హులై అర్హులు కాకుండా కూడా ఏజ్ పడకుండా కూడా వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నారు. అదేవిధంగా మనకి బీడీలు చేయకుండా బీడీ పెన్షన్లు అయితే చాలామంది అయితే తీసుకుంటున్నారు. సో వీళ్ళందరికీ వేట పడనుందా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి అప్డేట్ అనేది అందిస్తాను. సో దానికంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అందిస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధాల ఖాతాలలో మనకి రేపటి నుంచి ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. దానికంటే ముందు చాలామంది పెన్షన్ లబ్ధాలు కట్ చే కట్ చేయడానికి ఇక్కడ ఛాయిస్ అయితే ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు రెండు లక్షల మంది పెన్షన్ లబ్ధాల ఖాతాలు అయితే కొట్టివేయడం అయితే జరిగింది. ఇక ఇంకా మూడు లక్షల పైగా పెన్షన్ లబ్ధాల ఖాతాలను అయితే ఫ్యూచర్లో కొట్టు కొట్టివేయబోతున్నారంట. మనకి ఎందుకంటే చూసుకున్నట్లయితే అటు ఏదైతే ప్రభుత్వ పెన్షన్ పొందుతూ కూడా ఇటు ఆసరా పెన్షన్లు కూడా తీసుకుంటున్నారంట. అంటే వృద్ధాప్య పెన్షన్లు అట్లా పెన్షన్లు అనేది తీసుకుంటున్నారంట ఉద్యోగులు. సో రిటైర్ అయిన ఉద్యోగులు కానీ మనకి ఏదైతే అధికారిక ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇలాంటి పెన్షన్లు అనేది తీసుకుంటున్నారంట. వీళ్ళందరినీ గుర్తించి వీలైనంత తొందరలో ఈ పెన్షన్లు కట్ చేస్తే కొత్త పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వాళ్ళ పెన్షన్లు ఈక్వల్గా చేయడానికి అవుతుందని ఇలానైతే చేస్తున్నారు. సో తప్పకుండా ఒకటే పెన్షన్లు ఇంట్లో రెండు పెన్షన్లు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ ఉంటుందో చూసుకున్నట్లయితే మనకి ఏదైతే గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో కట్ అయిన పెన్షన్లు, సో వాళ్ళందరికీ కట్ కాలేదు. మనకి రేపు కూడా ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. మనకి ఏదైతే మార్చి నెల పెన్షన్లు ఏప్రిల్ నెలలో జమ చేస్తున్నారో ఆ పెన్షన్లు మనకి రేపు కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. డీడీటీ పద్ధతి ద్వారా డైరెక్ట్ పేమెంట్ మెథడ్ ద్వారా రేపు ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు అన్ని జిల్లాలలో. ఇప్పటివరకు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులు పడని వారికి మనకి ఈ కొత్త పెన్షన్లు కూడా మే ముప్పై ఒకటి తారీఖు నుంచి జూన్ మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లు విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.